రెడీ నాన్న? ఇప్పుడు రాజేష్కి ఇంకొక పదం ఇచ్చిన నేను. ఇప్పుడు రాజేష్ చేస్తానన్నా? Very good. చదవనీకి వస్తుందా ఇది?
రా వాయా రస్వాయ.
రస్వాయ. సరే, రస్వాయ అని చదివినావు కదా. సరే, ఇప్పుడు విడదీసుకో. విడదీసినాక ఏం చదువుతావు చూస్తా నేను. రాయ్.
రా.
వెరీ గుడ్, కరెక్ట్ విడదీసినావు. ఇప్పుడు చదువు, ఈ రెండు కలిపి చదువు.
రా సు రసు రసు.
ఇది ఇదేంది? ఇది ఒక్కటి చదువు. ఈ రెండు రష్ అని చదివినావు. ఇది చదువు, ఇతల్లి చదువురా.
యా.
యా. మూడు కలిపి చదువు.
రస్యా.
మళ్ళీ చదువు.
రస్యా.
మళ్ళీ చదువు.
రా సు యా.
ఫాస్ట్ చదువు.
రాసూయ.
ఆ?
రాసూర్య. యా.
రా
రా సు yeah.
Rush.
రస.
Yeah.
Yeah.
Rush.
రస్.
యా. ఆ.
Russia.
ఆ.
Russia.
ఆ.
Russia.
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 Russia. First ఏం చదివినావు? తప్పు చదివినావు కదా. విడదీసినాక ఇప్పుడు కరెక్ట్ వచ్చిందా? మరి చదువు ఇప్పుడు.
Russia.
Russia. మళ్ళీ కలుపు వీటిని.
రాకి రా.
ఆ, రాయ్. ఈ షూకు పొల్లు ఉంది కదా, ఏమవుతుంది? పొల్లు ఉన్నది ఏమవుతుంది అని చెప్పినా? రాయ్ ఫస్ట్ షా రాయ్. షా.
సా.
తలకట్టు ఏడుంది? షూ బదులు తల పొల్లు తీసేసి తలకట్టు రాయి. తలకట్టు రాయి. గుడ్, వదిలేయి అప్పటికి. ఇదేంది?
యా.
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 ఇక్కడ ఏమేమి ఉన్నాయి చూడు. యా యా అంటే యా ఒత్తుంది, దీర్ఘం కూడా ఉంది, అవునా? ఒత్తు ఇక్కడ రాశాయి.
ఒత్తు.
ఒత్తు ఇక్కడికి వస్తుంది, యా ఒత్తు. ఈ దీర్ఘం ఉంది కదా, అది వచ్చి షాక్ జైన్ అవుతుంది. చూడు, దీర్ఘం పెడితే ఏమవుతుంది? దీర్ఘం దీనికి పెట్టేసేయాలి. ఇప్పుడు చూడు, ఇక్కడ ఉన్న పదమే ఇక్కడ రావాలి, రష్యా.
రష్యా.
అర్థమవుతుందా? ఇంకొకటి నేను చెప్తా చూడండి ఇప్పుడు.